ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, ఆ పదవి తొలగింపు హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ కొత్త పీసీసీ నియామకంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఇవాళతో జూన్ ఇరవై ఏడు పీసీసీ అంటే నిన్నటితో రేవంత్ పదవి కాలం ముగుస్తుంది. దీంతో కొత్త చీఫ్ ఎంపికపై హైకమాండ్ కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతకు పీసీసీ పదవి ఇచ్చే అవకాశం అయితే ఉంది. బీసీసీ చీఫ్ రేస్లో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్ కూడా ఉన్నారు. ఇవాళ రాత్రికి కాంగ్రెస్ అనగా హైకమాండ్ భేటీ కానున్న సీఎం రేవంత్ కొత్త పీసీసీ ఎంపిక, కేబినెట్ విస్తరణ అయితే చర్చిస్తున్నారు. పీసీసీ ఎంపిక పూర్తిగా హైకమాండ్ నిర్ణయమేనని సీఎం రేవంత్ తెలిపారు. పీసీసీగా తాను ఎవరిని పేరును సూచించబోనని కూడా వెల్లడించారు. తెలంగాణ కాంగ్రెస్ నూతన పీసీసీ నియామకంపై కాంగ్రెస్ హైకమాండ్ దృష్టి పెట్టింది. రేవంత్ రెడ్డి జూలై ఏడున రెండు వేల ఇరవై ఒకటిన పీసీసీ బాధ్యతలు తీసుకున్నారు. మూడేళ్ల పాటు పదవీ కాలంలో ఉన్నారు. ఆయనకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించారు. పార్టీని సంస్థాగతం బలోపేతం చేయడంలో, పార్టీని అధికారంలో తీసుకురావడంలో నేను పూర్తిగా సంతృప్తిగా ఉన్నానని, ఇక కొత్త పీసీసీ నియమించాలన్నది నేను అధినాయకత్వానికి సూచించనని, పీసీసీ నియామక ప్రక్రియ అధిష్టానం తీసుకుంటుందని, పీసీసీగా ఎవరు ఉండాలి అనేది పేరు కూడా తాను సూచించబోనని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిసి చెప్పారు.